రోటి పచ్చళ్ళు ఉంటే ఎప్పుడైనా అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ వెంటనే పెట్టుకుని తినేయచ్చు కదా. అందుకే నేను మీకు ఈరోజు 6 రకాల టేస్టీ రోటి పచ్చళ్ళు చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టేశాను రెడీగా. సో డైరెక్ట్గా కుకింగ్కి వెళ్ళిపోదాం. ఒక మంచి ఇట్లా ఒక కడాయి తీసుకోండి వైడ్గా. తీసుకొని ఫస్ట్ మనం 1 టీ స్పూన్ నూనె వేయబోతున్నాం అనమాట. చాలా ఈజీ అండి ఈ రెసిపీ, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. నాకైతే పర్సనల్గా గోంగూర బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి నాకు జనరల్గానే పులుపు చాలా ఇష్టం. సో ఏదైనా పచ్చళ్ళు పుల్లగా ఉంటే అసలు అంత ఎంజాయ్ చేసి తింటానమాట. సో కొంచెం నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో నేను ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేయబోతున్నాను. కొంచెం లైట్ బ్రౌన్ కలర్కి రోస్ట్ చేసుకోవాలి. గోంగూరతో మీరు ఇంట్లో ఎలాంటి రెసిపీస్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇదివరకైతే గోంగూర చికెన్, గోంగూర మటన్, గోంగూర పప్పు ఇలాంటివన్నీ చేశాను. సో ఇవాళ ఈ రెసిపీకి ఏంటంటే నేను ఒక మంచి పెద్ద బంచ్ గోంగూర లీవ్స్ తీసుకున్నాను అనమాట. బాగా క్లీన్ చేసేసి కడిగి ఇట్లా ఆకుల్ని మటుకు తుంచుకొని పెట్టుకోండి. ఇప్పుడు ధనియాలు ఒక మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసింది. నేను ఇప్పుడు కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని వేయబోతున్నాను. ఇది ఒక 12 ఉంటాయండి, 12-15 అది వేసేస్తున్నా. నెక్స్ట్ మనం వేసేది పచ్చిమిర్చి. దీంట్లో ఒక 10 పచ్చిమిర్చీలు ఉన్నాయి, మొత్తం వేసేసేయండి. చిన్న బిట్టు చింతపండు అనమాట, స్మాల్ పీస్ వేసుకోండి. ఆల్రెడీ ఆకులు బాగా పుల్లగా ఉంటాయి కదా, అందుకని కొంచెం వేసుకుంటే చాలు. సో నెక్స్ట్ నేను ఇప్పుడు ఆకుల్ని వేసేస్తున్నాను. సో ఇది మొత్తం వేసేస్తున్నాను, నేను కట్ చేయట్లేదు, మీకు కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఆకులు వెంటనే మగ్గిపోతాయి, ఒక 5 మినిట్స్లో మగ్గిపోతాయి అన్నమాట. వేసిన వెంటనే ఇట్లా బాగా మిక్స్ చేసేయండి. సో అందుకనే మనకి ఒక పెద్ద కడాయి కావాలన్నమాట, ఎందుకంటే ఆకులు వేసేటప్పుడు బాగా పెద్దగా ఉంటుంది. జస్ట్ మిక్స్ చేస్తూ ఉంటే మగ్గిపోతాయి. చూడండి అప్పటికి తగ్గిపోయింది బాగా, వాసన అయితే బ్రహ్మాండంగా వస్తుంది ఇప్పుడే. చూసారా ఎట్లా ఉందో. ఇప్పుడు ఆకులు బాగా ఇప్పటికి చాలా 3/4 కుక్ అయిపోయిందనమాట. ఇట్లానే ఈ మిక్సింగ్లోనే కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను దీంట్లో 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. సపోజ్ మీకు కారం బాగా నచ్చితే ఇంకొక ఎక్స్ట్రా 3-4 గ్రీన్ చిల్లీస్ వేసుకోవచ్చు. చూసారా అండి, వేసినప్పుడు ఆకులు ఎట్లా ఉన్నాయి. ఇప్పుడు చూసారా మగ్గిన తర్వాత ఎంత తక్కువగా ఉందో. సో ఇవి వెంటనే ఒక 5 మినిట్స్లో మగ్గిపోతాయి. సో ఆకులు ఇట్లా కంప్లీట్గా మగ్గిన తర్వాత నేను కడాయిని మూసి ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఇంకా కుక్ చేయబోతున్నా. గోంగూర మన హెల్త్కి చాలా మంచిది. సో మీరు అప్పుడప్పుడు ఈ ఆకుని ఇట్లా పచ్చడి కానీ పప్పు కానీ చేసుకొని తినచ్చు. సో ఇప్పుడు 5 మినిట్స్ అయింది, మనం ఇప్పుడు తెరిచి చూద్దాం.
ఆకు బాగా కుక్ అయిపోయిందనమాట, బాగా మగ్గిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేసి ఇది కంప్లీట్గా మనం కూల్ చేసుకోవాలి. గోంగూర పచ్చడి కూల్ అయిన తర్వాత ఇట్లా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. నెక్స్ట్ గ్రైండింగ్ అనమాట. జస్ట్ పల్స్ చేయబోతున్నాను, నీళ్లు వేయలేదు. సో నీళ్లు వేయకుండా జస్ట్ లైట్గా పల్స్ చేసుకోండి 2-3 సార్లు. ఇప్పుడు ఎట్లా ఉందో చూద్దాం. వావ్, చూడండి అసలు. సపోజ్ మీకు బాగా ఫైన్గా కావాలంటే ఇంకొక 2-3 సార్లు పల్స్ చేసుకోవచ్చు. లేదంటే ఇట్లా కొంచెం మీకు ఇట్లా కోర్స్గా నచ్చితే ఇట్లా కూడా మీరు తీసేయచ్చు. మీరు ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మన గోంగూర పచ్చడిలో నీళ్లు వేయకుండా మనం రుబ్బామన్నమాట. సో మనం ఆఖరి స్టెప్కి వచ్చేసాం, తాలింపు. స్టవ్ లోలో పెట్టేసి ఇప్పుడు నేను కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని దంచబోతున్నాను. జస్ట్ రఫ్గా తోలుతోనే మనం దంచుకుందాం. తాలింపు గిన్నె వేడెక్కింది. నేను ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె పోయబోతున్నాను. 1 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం మినపప్పు వేసుకుందాం, కొంచెం ఆవాలు, జీలకర్ర. ఆవాలు చిటపటలాడటం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి 2, కొంచెం ఇంగువ, ఈ వెల్లుల్లి రెబ్బల్ని తోలుతో ఇట్లా వేసేస్తున్నాను, అండ్ కొంచెం కరివేపాకు అంతా వేసి మిక్స్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని నేను వేసేసాను. సో ఇప్పుడు ఈ తాలింపుని అట్లానే మనం పచ్చడిలో వేసేద్దాం. చాలా మంచి వాసన వస్తుంది. సో మన గోంగూర పచ్చడి రెడీ. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే most important step, tasting. So gongura roti pachadi చిటికిలో అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా ఈజీ. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటూ కొంచెం ఉల్లిపాయలు పక్కన పెట్టుకుని తింటే అసలు ఆ టేస్ట్ అదురుతుంది. అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. ఇవాళ నేను ఉల్లిపాయలతో తినట్లేదు, ఒట్టి పచ్చడిని టేస్ట్ చేయబోతున్నాను. ఈ పచ్చడి మీకు ఫ్రిడ్జ్లో జస్ట్ ఒక వారం 10 రోజుల కంటే కూడా ఎక్కువ కూడా నిలువ ఉంటుందన్నమాట. అసలు నోరు ఊరిపోతుంది, ఆగలేకపోతున్నా. వేడి వేడి అన్నంలో ఇట్లా గోంగూర పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే నేను అసలు ఏమీ చెప్పలేను. ఇప్పుడు నేను జస్ట్ టేస్టింగ్ అనమాట.
పులుపు, కారం, ఆ గోంగూర రుచి, నెయ్యి, వేడన్నం, బెస్ట్ కాంబినేషన్ అండి. సో మీకు ఉల్లిపాయలు నచ్చితే దీంట్లో మిక్స్ చేసుకొని తినండి, సైడ్లో పెట్టుకొని, ఇంకా వేరేం అవసరం లేదు. భలే ఉంది అసలు, మామూలుగా చెప్పకూడదు, చాలా బాగుంది. ఇప్పుడు కంది పచ్చడికి కావాల్సిన పదార్థాలు అన్నీ నేను ఇక్కడ ఉంచానన్నమాట. ఇవన్నీ మనం రోస్ట్ చేసేసి అన్నీ గ్రైండ్ చేసేయాలి. అంత సింపుల్ అనమాట ఈ రెసిపీ. ఇప్పుడు ప్యాన్లో మనం అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 1 కప్ కందిపప్పు వేస్తున్నాను. దీన్ని బాగా డ్రై రోస్ట్ చేయాలన్నమాట. సో మీరు పప్పు ఎంత తీసుకుంటున్నారో దాని తగ్గట్టు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. సో ఈ కలర్ కొంచెం బాగా లైట్ బ్రౌన్ కలర్ రావాలి. So that is the key అనమాట ఈ పచ్చళ్ళలో. నేను ఇక్కడ ప్యాన్ పక్కనే ఉన్నాను కాబట్టి ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టి రోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తే పప్పు కలర్ మారింది, మంచి వాసన వస్తుంది. సో నేను ఇప్పుడు స్టవ్ తగ్గించేసి కొంచెం లో ఫ్లేమ్లో ఇంకా ఒక 5 మినిట్స్ రోస్ట్ చేయబోతున్నాను. పప్పుని మీరు ఇట్లా వదిలేసి అటు ఇటు వెళ్ళొద్దు. సో ఇప్పుడు ఈ కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ టైంకి ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఎండుమిరపకాయలు ఒక 8 తీసుకున్నాను, అది వేయిపోతున్నాను. జీలకర్ర 1.5 టీ స్పూన్, 5 వెల్లుల్లి రెబ్బలు, చింతపండు ఒక పీస్ అనమాట, చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా వేస్తున్నాను. ఒక మంచి పులుపు టేస్ట్ వస్తుంది అనమాట లైట్గా. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఒక 2 to 3 minutes roast చేసుకోండి. కారం. సో మనం కూరగాయలతో కూడా చాలా రకాల పచ్చళ్ళు చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ బీరకాయ, సొరకాయ, వంకాయ, ఇవన్నీ చాలా కామన్ అనమాట. సో వేరే ఏం రకమైన పచ్చళ్ళు, కొంచెం డిఫరెంట్గా ఉండే పచ్చళ్ళు మీరు ఇంట్లో చేసుకుంటే అది కూడా కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో వేయండి. నేను చూసి మేబీ నెక్స్ట్ టైం ఆ పచ్చడి మనం ట్రై చేయొచ్చు. సో ఇప్పుడు మాట్లాడుతా మాట్లాడుతా ఇవన్నీ రోస్ట్ అయిపోయినాయి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, లేకపోతే మాడిపోతుంది. దీన్ని ఇప్పుడు కంప్లీట్గా కూల్ చేయాలన్నమాట. సో ఇది నేను ప్లేట్లో మార్చేస్తున్నాను, వేరే ప్లేట్లో మార్చి దీన్ని మనం కంప్లీట్గా కూల్ చేసేద్దాం. సో ఈ కలర్ చూస్తే మంచి ఒక రిచ్ బ్రౌన్ కలర్ వచ్చేసింది.
నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గ్రైండింగ్ అనమాట. సో ఇది కంప్లీట్గా కూల్ అయిపోయిందనమాట. దీన్ని మెల్లిమెల్లిగా నేను మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేయబోతున్నాను. సపోజ్ మీకు కారం ఎక్కువ నచ్చితే మిరపకాయలు మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీంట్లో 8 వేసాను. కల్లుప్పు ఇది 1 టీ స్పూన్ వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఫస్ట్ నీళ్లు పోయకుండా నేను గ్రైండ్ చేస్తాను. తర్వాత కొంచెం నీళ్లు పోసి పచ్చడి కన్సిస్టెన్సీకి మనం చేసుకుందాం. బాగా ఫైన్ పౌడర్ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం నీళ్లు పోసి మనకి పచ్చడి కన్సిస్టెన్సీకి నేను ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేయబోతున్నాను అనమాట. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోండి, ఎక్కువ నీళ్లు పోయొద్దు. పచ్చడి కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. సో పచ్చడి చూద్దాం ఎట్లా ఉందో. ఇప్పుడు చూస్తే భలే థిక్గా ఉంది చూడండి ఇక్కడ. సో నీళ్లు చాలా గ్రాడ్యువల్గా పోసి దీన్ని గ్రైండ్ చేయాలి మీరు, లేకపోతే మరీ నీళ్ళగా అయిపోతే ఇది గట్టి పచ్చడి బాగోదు. మన కంది పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అనమాట. I think ఈ కన్సిస్టెన్సీ అన్నానికి కలుపుకుంటానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లా ఉందో చూద్దాం. ఇప్పుడు కావాలంటే మీకు ఈ టైంలో కొంచెం ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు. అద్దిరిందండి. ఉప్పు, పులుపు, కారం అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. మనం నెక్స్ట్ ఏంటంటే తాలింపు వేస్తామే అంతే. సో మీరు పచ్చడి చూస్తే ఎంత గట్టిగా ఉంది చూడండి. అందుకనే నేను చాలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసి దీన్ని గ్రైండ్ చేశాను అనమాట పచ్చడిని. కలర్ చూడండి ఎంత మంచి ఒక రిచ్ బ్రౌన్ కలర్లో ఉందని. ఇట్లా గట్టిగా ఉంటే మీకు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. సో ఇప్పుడు తాలింపుకి ఒక చిన్న తాలింపు గరిటె తీసుకున్నాను నేను ఇక్కడ. గరిటె వేడెక్కిన తర్వాత ఒక 2-3 టీ స్పూన్స్ ఆయిల్ వేసి ఇప్పుడు దీంట్లో కొంచెం మినప్పప్పు వేసేసి నెక్స్ట్ కొంచెం మస్టర్డ్ సీడ్స్, జీలకర్ర. చిటపటలు ఆడేటప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. నెక్స్ట్ మనం వేసేది ఏంటంటే ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అనమాట తోలుతో పాటు. ఇది మంచి ఒక ఫ్లేవర్ ఇస్తుంది. ఒక 4 వేసుకుంటున్నా. యూజువల్గా కరివేపాకు ఏంటంటే నేను స్టవ్ ఆఫ్ చేసేసే వేస్తాను. ఇక్కడ ఒక ఫైర్ క్రాకర్స్ వస్తుంది అనమాట, అందుకనే కొంచెం ఇంగువ వేసి దూరంగా వెళ్ళిపోతాను. ఇదేం అవ్వాలి, ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేశాను కాబట్టి ఏం అవ్వలా, లేకపోతే యూజువల్గా చిటపటలాడుతుంది. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి దీన్ని లైట్గా రోస్ట్ చేయబోతున్నాను.
సో ఇప్పుడు ఈ తాలింపు రెడీ అయింది. దీని అట్లానే మనం పచ్చడిలో వేసేద్దాం. వాసన అదిరిందండి, అసలు ఎంత బాగుందో. సో పచ్చడి చేస్తాం, తాలింపు వేస్తాం, ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటండి, తింటమే. ఎందుకు ఆలస్యం? ఇంకా చూడండి, అసలు ఈ వేడి వేడి అన్నంలో కొంచెం ఆ పచ్చడి వేసేసి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో నేను అసలు చెప్పలేను. నేనైతే వెయిటింగ్ అనమాట తినటానికి. నేను కొంచెం ఎక్కువ పచ్చడి వేసుకుని తింటా, నాకు పచ్చడి చాలా ఇష్టం. జనరల్గా ఇలాంటి గట్టి పచ్చళ్ళు అంటే నోరు ఊరిపోతుందండి, మాట్లాడలేకపోతున్నాను అసలు. సో వేసుకొని వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని ఇట్లా తింటే అసలు ఏమీ లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇట్లా ఒక పచ్చడి చేసుకొని మీరు పెట్టుకుంటే ఒక 2 రోజులు నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో, బాగా 2-3 రోజుల వరకు ఉంటుంది. ఎంజాయ్ చేయొచ్చు బాగా మీరు వేసుకొని. ఆహా, అసలు వాసన అయితే అద్దరిపోతుంది నాకు ఇక్కడ. నేను సమ్టైమ్స్ ఒట్టిగా పచ్చడి కూడా ఒట్టి పచ్చడే తింటాను, ఏం అన్నం లేకుండా కూడా. భలే ఉంది అసలు, మామూలుగా చెప్పకూడదు, చాలా బాగుంది.
కొబ్బరి మామిడికాయ పచ్చడి చేయడానికి పుల్లటి మామిడికాయలు మాత్రమే వాడాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ నాకు లోకల్గా దొరికే వెరైటీస్లో ఒక పుల్ల మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి ముందు ఇలా స్కిన్ తీసేస్తున్నాను. దీన్ని ఎలాగో మిక్సర్ జార్లో వేసి రుబ్బాలి కాబట్టి మరీ ఫైన్గా కాకుండా ఇలా రఫ్గా చిన్న ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. సో నేను మిక్సర్ జార్లో ఒక కప్ అంత మామిడికాయ ముక్కలు వేస్తే దానికి సరిపడా 3/4 కప్ అంత తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. వీటితో పాటు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ అంత జీలకర్ర కూడా వేయాలి. ఇప్పుడు 2 టీ స్పూన్ల నీళ్లు కూడా పోసి ఇదంతా ఒక్కసారి రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఈ పచ్చడి మరీ మెత్తగా జారుగా అయిపోయినా కూడా బాగుండదు. ఇది ఇలానే లైట్గా బరక్గా ఉండాలి. సో ఇది తయారైంది కాబట్టి ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ పచ్చడికి తాలింపు వేయడం కోసం ఒక చిన్న గిన్నెలో 2 టీ స్పూన్ల నూనె వేసి అందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ అంత ఇంగువ వేసి వేయించాలి. వీటితో పాటు కరివేపాకులు కూడా వేస్తే ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది.
ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత తాలింపుని పచ్చళ్ళలో వేసి కలుపుకోవచ్చు. అంతే, పుల్లగా కారంగా ఉండే kobbari mamidikaya pachadi తయారైనట్టే. దీన్ని వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం నేను బాగా పండిన టొమాటోల్ని తీసుకుంటున్నాను. ఇలా మంచి రెడ్ కలర్లో ఉన్న టొమాటోలు వాడితే పచ్చడిలో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా పైన ఉన్న తొడిమ పార్ట్ కట్ చేసి వీటిని రఫ్గా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేయాలి. ఎలానో వీటిని గ్రైండ్ చేస్తాం కాబట్టి ఫైన్గా కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నూనె పోసి అందులో పావు టీ స్పూన్ అంత మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించాలి. మెంతులు ఎక్కువగా వేస్తే మొత్తం చేదుగా అయిపోతుంది, సో అది కొంచెం చూసి వేసుకోవాలి. నెక్స్ట్ నేను కట్ చేసి ఉంచిన టొమాటోస్ని వేస్తున్నాను. వీటితో పాటు స్కిన్ తీసేసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, మధ్యలోకి కట్ చేసిన 6 పచ్చిమిరపకాయలని కూడా వేస్తున్నాను. మీకు కారం ఎక్కువగా వద్దనుకుంటే మిర్చి కాస్త తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక చిన్న చింతపండు ముక్క కూడా వేస్తున్నాను. టొమాటోస్లో లైట్గా పులుపు ఉంటుంది కాబట్టి ఇది మరీ ఎక్కువ వేయనవసరం లేదు. నెక్స్ట్ ఇందులో నేను 1 కప్ అంత ఫ్రెష్ కొత్తిమీర వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. అలాగే నేను అరకప్పంత పుదీనా ఆకులు కూడా వేస్తున్నాను. పుదీనా వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలా అని ఎక్కువ వేస్తే పుదీనా ఫ్లేవర్ బాగా డామినేట్ చేస్తుంది. సో ఇలా జాగ్రత్తగా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుతున్నాను. ఉప్పు ముందే వేస్తే టొమాటోస్ ఇంకా త్వరగా మగ్గిపోతాయి.
ఈ ప్యాన్కి ఒక మూత పెట్టి వీటిని కనీసం ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవన్నీ చక్కగా కుక్ అయ్యి కనిపిస్తాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటన్నిటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి నీళ్లు పోయకుండా గ్రైండ్ చేయాలి. అప్పుడే పచ్చడి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ పచ్చడికి తాలింపు కోసం ఒక చిన్న గిన్నెలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. ఆ తర్వాత తాలింపుని పచ్చడిలో వేసి కలపచ్చు. ఎంతో టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉండే మన tomato kottimeera pachadi తయారైనట్టే. ఈ పచ్చడిని మీకు నచ్చినట్టు అన్నంతో కానీ ఇలా వేడివేడి ఇడ్లీ లేదంటే దోశతో కానీ హ్యాపీగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి వీటిల్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నింటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.